సమయం విలువ. సమయం మన జీవితంలో అత్యమూల్యం. ప్రతి క్షణం ఉచితం, కానీ తిరిగి ఇవ్వలేని వనరు. ఇలా ఒంటిసారి మనం చూసే అనిత పేరు మీద సంభవించిన ఒక కథ విందాం. అనిత ఏడో తరగతి చదువుతుంది. తెలివైన అమ్మాయి, కాని పని వాయిదా వేయడం అలవాటు. ఆమె అమ్మ హెచ్చరించినా చెవికాని మాటలుగా తీసుకుందు. ఈ నిర్లక్ష్యం ఒకప్పుడు ఆమె అదృష్టాన్ని చేజారేలా చేసింది. ఊరిలో సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. కొన్ని పాటల పోటీలు పెట్టారు. అనిత చాలా ఆశతో పాటల పోటీలో పేరు పెట్టుకుంది. కాని నిర్లక్ష్యంతో ప్రతిదీ చివరి నిమిషం వరకు వాయిదా వేసింది. పోటీ రోజు అనితకు నిరాశ ఎదురైంది. ఖచ్చితమైన సన్నాహాలు లేకుండా విచ్చేస్తుంది. అదృష్టాన్ని చేజార్చిన అనుభూతిని పంచుకున్నది. ఇది ఆమెకు గాఢమైన బోధన అయింది. ఈ అనుభవం ఆమెకు సమయం విలువ నేర్పింది. ప్రతి క్షణాన్ని పట్టుకుని ముందుకు వేగంగా పరిగెత్తటం ఆమె నేర్చుకుంది. సమయంతో కలిసి నడవడం ద్వారా మంచి అవకాశాలను అందుకోవచ్చు. చివరగా, మీరు కూడా సమయాన్ని సద్వినియోగపరచుకోండి. ప్రతి పని సమయానికి చేయండి. కాలం చేతిలో కాదు, మీ నిర్ణయాలు మాత్రమే. ఈ రోజు నుండి సమయానికి సంబంధించిన మార్గాలను అనుసరించండి. తద్వారా మీ బంగారు భవిష్యత్తు గెలుచుకోండి.